వెల్లుల్లి అందరికీ తెలిసినదే. అందులోని అద్భుత ప్రయోజనాలు చాలా మందికి తెలుసు. ఇందులోని విభిన్నమైన ఫ్లేవర్ అనేక అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. అది మనందరికీ తెలుసు. కానీ ఆరు కాల్చిన వెల్లుల్లి రెబ్బలను తింటే శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసా? సాధారణంగా వెల్లుల్లి జ్యూస్ లేదా వెల్లుల్లి తీసుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు, అద్భుతమైన పోషకాలు పొందవచ్చని, అనేక వ్యాధులను నివారించడం, కొన్ని రకాల వ్యాధులు రాకుండా అడ్డుకోవడం గురించి తెలుసు. అయితే తాజా పరిశోధనలో సరికొత్త హోమ్ రెమెడీని గుర్తించారు. ఆరు కాల్చిన వెల్లుల్లి రెబ్బలు తీసుకోవడం వల్ల ఒకటి రెండు కాదు అనేక రకాల హెల్త్ బెనిఫిట్స్ పొందవచ్చని ఈ స్టడీస్ తేల్చాయి. ప్రతిరోజు ఆరు కాల్చిన వెల్లుల్లి రెబ్బలను కనీసం నెల రోజులు తీసుకోవడం వల్ల అత్యంత ఎక్కువ ప్రయోజనాలు పొందవచ్చని ఈ స్టడీస్ చెబుతున్నాయి. అల్లిసిన్. వెల్లుల్లిలో అత్యంత పుష్కలంగా అల్లిసిన్ ఉంటుంది. ఇది మనుషుల శరీరానికి అత్యంత ప్రయోజకరం. పోషకాలు. వెల్లుల్లిలో antioxidants, potassium, vitamin C, vitamin B six, calcium, తక్కువ మోతాదులో ఐరన్ ఉంటుంది. కొలెస్ట్రాల్. కాల్చిన వెల్లుల్లి శరీరంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ ని తగ్గించే సత్తా కలిగి ఉంటుంది. కాబట్టి ఆరు రోస్ట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు తింటే శరీరంలో కొలెస్ట్రాల్ నార్మల్ కి వచ్చేస్తుంది. ఒబెసిటీ. శరీరంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ ని వెల్లుల్లి కంట్రోల్ చేయడం వల్ల ఒబేసిటీ, గుండె సంబంధిత వ్యాధులు, హైపర్ టెన్షన్ అదుపులో ఉంటాయి. ఎముకలు. ఈ నేచురల్ రెమెడీ ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. వెల్లుల్లిలో కాల్షియం ఉండటం వల్ల ఎముకలు బలంగా, ఆరోగ్యంగా మారుతాయి. అనీమియా. వెల్లుల్లిలో ఐరన్ ఉండటం వల్ల అనీమియా వంటి వ్యాధులు దూరంగా ఉంటాయి. ఒకవేళ మీరు అనీమియాతో బాధపడుతుంటే ఈ రెమెడీ రెగ్యులర్గా ఫాలో అయితే చాలా ఎఫెక్టివ్గా నివారించుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు: వెల్లుల్లి రబ్బలు ఆరు, ఆలివ్ ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. తయారు చేసే విధానం: ముందుగా ఆరు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఒక ప్యాన్లో ఆలివ్ ఆయిల్ వేసి సన్నని మంటపై రోస్ట్ చేయాలి. వీటిని భోజనం తర్వాత తీసుకోవాలి. కనీసం నెల రోజులు ఈ రెమెడీ ఫాలో అయితే మెరుగైన ఫలితాలు చూడవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. సో మేం పెట్టే అప్డేట్స్ని రోజు ఫాలో అవుతూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకేమైనా టిప్స్ తెలిస్తే కామెంట్లో పోస్ట్ చేయండి. చివరగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.